ఈరోజు జమ్మికుంట టౌన్లో గణేష్ నిమజ్జనం రోజు కోసం బందోబస్తు ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాను. నాతో పాటు ఏసీపీ గారు, ఎస్హెచ్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు and CI Jammikunta rural, officers from electricity and fire department కూడా ఉన్నారు. ఇక్కడ నైని చెరువు దగ్గర మెయిన్ మనకి నిమజ్జనం జరుగుతుంది రేపు. రేపు ఎల్లుండి 2 రోజులు ఉంటాయి. మెయిన్ రేపు ఉంది. మ్యాక్సిమం ఇక్కడ ఐడల్స్ 4 ఐడల్స్ ఉన్నాయి. దీనికి హైట్ 17-18 ఫీట్స్ ఉన్నాయి. ఇది కాకుండా టోటల్ 100+ ఐడల్స్ ఇక్కడ నిమజ్జనం అవుతుంది. దీంట్లో అరేంజ్మెంట్స్లో చెరువు దగ్గర ఉన్న ప్లేసెస్లో barricading, placement of cranes, fire safety measures, lighting, stage arrangements, electricity arrangements అన్ని ఇది ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. So just it was done as it was done last time, అట్లాగే ఈసారి కూడా చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ గారు స్వయంగా అరేంజ్మెంట్స్ చూస్తున్నారు. పోలీస్ తరపు నుంచి all Bandobast is being supervised by incharge ACP Srinivas గారు and SHO Jammikunta town is ensuring Bandobast. Town కాకుండా విలేజెస్లో కూడా, చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో కూడా క్లస్టర్ వైజ్ డివైడ్ చేసి we have form team to monitor Ganesh నిమజ్జనం ప్రాసెస్. ఇంకా టౌన్లో ఇంకా రెండు ప్లేసెస్, ఇంకా రెండు ప్లేసెస్ ఉన్నాయి. అక్కడ కూడా 20-25 ఐడల్స్ వరకు నిమజ్జనం ఉంటాయి. అది కూడా మొత్తం అక్కడ కూడా అరేంజ్మెంట్ చేసి బందోబస్తు మేము ఏర్పాటు చేస్తున్నాం. Thank you.